Please subscribe for more updates. Bell button pi click చేయండి.
ఇక అస్సాం గురించి చూద్దాం. గతంలో భారతీయ జనతా పార్టీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఏడు, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ మూడు, All India United Democratic Front మూడు గెలుచుకోవడం జరిగింది. ఇప్పుడు పరిస్థితులు ఎలా చేంజ్ అయ్యాయంటారు? ఈసారి ఎలా ఉండబోతుందంటారు?
అంటే అస్సాంలో కాంగ్రెస్ పార్టీ చేసిన పొరపాటు, స్వయంకృతాపరాధం వల్ల అస్సాంలో బీజేపీ పదమూడు సీట్లలో ఏడు సీట్లు గెలుచుకోగలిగింది, అస్సాంలో అధికారానికి రాగలిగింది. కాంగ్రెస్ చేసిన స్వయంకృతాపరాధం ఏంటంటే అస్సాంలో అసెంబ్లీ ఎన్నికల సమయానికి బీజేపీ ఏజీపీని కూడా కలుపుకొని ఎన్నికల్లో పోటీ చేసింది. దాంతో బ్రహ్మాండమైన విజయాన్ని సాధించింది. ఒకవేళ అలాగే బీజేపీ ఏజీపీల అలయన్స్ కనుక కొనసాగి ఉండి ఉంటే పదమూడు సీట్లలో పది సీట్లు బీజేపీ గెలుచుకునే అవకాశం ఉండేది, B J P plus A G P N D A గెలుచుకునే అవకాశం ఉండేది. కానీ జరిగిన పరిణామం ఏంటి? రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ స్వయంకృతాపరాధం ఏంటంటే అస్సాంలో మైనారిటీ పాపులేషన్ గణనీయంగా ఉంటుంది. అందులో చాలామంది బంగ్లాదేశ్ నుంచి వచ్చి వలస వచ్చిన వాళ్ళు ఉంటారు, సక్రమంగా అక్రమంగా రెండు రకాలుగా. ఈ మైనారిటీ పాపులేషన్ అంటే ఒక థర్టీ పర్సెంట్ దాకా ఉంటుంది మైనారిటీ పాపులేషన్. బహుశా అలాగే పోతే జమ్మూ కాశ్మీర్ తర్వాత అత్యధిక ముస్లిం పాపులేషన్ ఉన్న రాష్ట్రంగా మై అస్సాం ఉంటుంది. దీనికి తోడు అస్సామీ భాష మాట్లాడే వారి జనాభా అస్సాంలో మైనారిటీలో పడుతుంది. అంటే ఒకవైపు బంగ్లాదేశ్ నుంచి వలస వచ్చిన వాళ్ళు కావచ్చు, ఇతరత్రా కావచ్చు, ముస్లిం ఓటర్స్తో పాటు బెంగాల్ నుంచి వచ్చిన ముస్లిం ఓటర్స్ కూడా ఉంటారు, బెంగాలీ నుంచి వచ్చిన హిందూ ఓటర్లు కూడా ఉంటారు. అందువల్ల అస్సాం రాజకీయ పరిస్థితి చాలా కాంప్లెక్స్ ఉంటుంది. బెంగ బెంగాలీ మాట్లాడే హిందువులు ఒక రకంగా ఓటేస్తారు, అస్సామీ భాష మాట్లాడే హిందువులు ఇంకో రకంగా ఓటేస్తారు, బెంగాలీ మాట్లాడే ముస్లింలు మరో రకంగా ఓటేస్తారు. ఇప్పుడు బెంగాలీ మాట్లాడే హిందువులపైన, అస్సామీ మాట్లాడే హిందువులపైన బీజేపీ కన్నేసింది, అస్సామీ మాట్లాడే హిందువులపైన అస్సాం గణపరిషత్ కన్నేసింది, బెంగాలీ మాట్లాడే ముస్లింలపైన, బెంగాలీ మాట్లాడే హిందువులపైన తృణమూల్ కాంగ్రెస్ కన్నేసింది. అందువల్ల టీఎంసీ ఇక్కడ ఎంటర్ అయ్యి ఏం చేస్తుందో అనేది చెప్పడం కష్టం. కానీ ప్రధానంగా కాంగ్రెస్ అలాగే బీజేపీ, ఏజీపీ మూడు పార్టీలున్నాయి. ఇటీవల citizenship amendement bill అనేది కేంద్ర ప్రభుత్వం ప్రయత్నించింది. అయితే రా లోక్సభ రద్దు కావడంతో అది బిల్లు చట్టం కాలేదు. కానీ citizenship amendement bill పైన అస్సాంలో తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. citizenship amendement bill ఏంటంటే అస్సాంలో వలస వచ్చినటువంటి విదేశాల నుంచి, బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, మయన్మార్ల నుంచి వలస వచ్చిన హిందువులకు మాత్రం పౌరసత్వం ఇస్తాం, హిందువులు, క్రిస్ క్రైస్తవులు, జైనులు, బౌద్ధులు, సిక్కులు, పార్సీలు వీళ్ళకి ఇస్తాం, అంటే ఒక ముస్లింలకు ఇవ్వము అనేది citizenship amendement bill సారాంశం. అయితే అస్సామీ భాష మాట్లాడే ప్రజలకు ప్రాతినిధ్యం వహించే అస్సాం గణ పరిషత్ మాత్రం మతపరంగా తేడా చూడకుండా ఎవరిని అస్సాంలో పౌరసత్వం ఇవ్వకూడదు, అంటే బంగ్లాదేశ్ విమోచన తర్వాత వచ్చిన వాళ్ళు ఎవరికీ ఇవ్వకూడదు, బంగ్లాదేశ్ విమోచనకు ముందు ఉన్న వాళ్ళు ఉంటారు. ఈ వైఖరి అస్సాం గణ పరిషత్ తీసుకుంది. కానీ బీజేపీ ఏం చేసిందంటే వలస వచ్చిన ముస్లింలకు పౌరసత్వం లేదు, ఇతర మతస్థులకు పౌరసత్వం ఉంటుంది అని citizenship amendement bill తెచ్చారు. దీనిపైన అస్సాం ఒక్కసారిగా అట్టుడికింది, మళ్ళీ పాత అస్సాం ఉద్యమం వచ్చింది. దీంతో అస్సాం గణ పరిషత్ బీజేపీ నుంచి విడిపోయి ఎన్డీఏ గుడ్ బై చెప్పింది. అందువల్ల ఇవాళ బీజేపీకి ఒక ఛాలెంజ్ ఏంటంటే అస్సామీ భాష మాట్లాడే అస్సామీ అస్తిత్వానికి, అస్సామీ ఐడెంటిటీకి ప్రాతినిధ్యం వహించేటువంటి, అస్సామీ ఐడెంటిటీకి రిప్రజెంట్ చేసేటువంటి అస్సాం గణ పరిషత్ లేకపోవడం బీజేపీకి పెద్ద మైనస్. ఇక బీజేపీకి ఉన్న ప్లస్ ఏంటంటే ఈ citizenship amendement bill ద్వారా బెంగాలీ భాష మాట్లాడి అస్సామీ అస్సాంలో ఉన్న బెంగాలీ భాష మాట్లాడే ప్రజల్లో బలం పెంచుకునేటువంటి ప్రయత్నం బీజేపీ చేసింది. అందువల్ల ఏజేపీ భాష మా పొత్తుతో పొత్తు లేకపోవడం, ఏజేపీ కలవకపోవడం, citizenship amendement bill వల్ల అస్సామీ ప్రజల్లో వ్యతిరేకతను కంపెన్సేట్ చేసేది బెంగాలీ భాష మాట్లాడే హిందూ ఓట్లతో కంపెన్సేట్ కావచ్చు. అందువల్ల నా అంచనా బీజేపీ అస్సాంలో ఉన్న ఏడు సీట్లు నిలుపుకోగలుగుతుంది. కాంగ్రెస్ పార్టీ గతంలో చేసిన పొరపాటు ఏంటంటే ఈ బద్రుద్దీన్ కమల్ నాయకత్వంలో ఈ ముస్లిమ్స్కు రిప్రజెంట్ చేసే party All India United Democratic Front అని అక్కడ కొత్త పార్టీ. సో ఇది కొత్త పార్టీ అంటే ఈ మధ్య చాలా చాలా కాలమైంది వచ్చి. సో ఈ పార్టీతో కనుక కాంగ్రెస్ పార్టీ పొత్తు పెట్టుకుని ఉండి ఉంటే ఏడు సీట్లు కూడా రెండు వేల పద్నాలుగు బీజేపీకి వచ్చుండేది కాదు. ఈవెన్ అస్సాం అసెంబ్లీ ఎన్నికలు కూడా గెలిచేవాళ్ళు కాదు. కానీ కాంగ్రెస్ పార్టీ భయపడింది ఏంటంటే ఈ బద్రుద్దీన్ కమల్ నాయకత్వంలో ఉన్న ముస్లిం పార్టీ, ఒక రకంగా అది పేరు All India United Democratic Front ఉన్నా ఒక రకంగా మన మజ్లిస్ ఇత్తహాదుల్ ముస్లిమీన్ లాంటి పార్టీయే, అంటే అంత మతతత్వ పార్టీ కాకపోవచ్చు కానీ బేసికలీ ముస్లిం రిప్రజెంట్ చేసే పార్టీ. ఇంకో రకంగా చెప్పాలంటే ఇండియన్ యూనియన్ ముస్లిం లాంటి పార్టీ. సో ఈ పార్టీతో పొత్తు పెట్టుకోవటానికి అస్సాంలో ఉన్న కాంగ్రెస్ నాయకులు వెనుకాడారు. ఎందుకంటే దీని ప్రభావము బెంగాలీ భాష మాట్లాడే హిందువులపైన, అస్సామీ భాష మాట్లాడే హిందువులపైన నెగటివ్ ఇంపాక్ట్ ఉంటుందని భయపడి పొత్తు పెట్టుకోలేదు. కానీ ఆ పొత్తు పెట్టుకోకపోవడం వల్ల కాంగ్రెస్ దెబ్బతిన్నది. ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో బీజేపీకి ఏడు సీట్లకు ఏడు సీట్లు నిలుపుకోవడానికి ఇక్కడ ఎక్కువ అవకాశం ఉంది.